ముసలి అంటే ఒక బిందె రెండు బిందె తెచ్చుకుంటే అది స్నానం చేస్తారు సార్, లేకపోతే చేయరు సార్. అవి అంతే.
కుర్రోళ్ళం కాబట్టి వెళ్ళిపోతాం.
మరి నీళ్ళు ఉంటే కూడా పూసుకుంటాము, మరి నీళ్ళు లేకపోతే మరి పూసుకుంటాము. తాగడానికి నీళ్ళు లేకపోతే పూసుకోవడం.
అమ్మాయి ప్రెగ్నెంట్ ఉన్న అమ్మాయికి ఏమైనా తీసుకెళ్తే మనకు రోడ్డు సౌకర్యం కూడా లేదు సార్ అది మాకు.
అవునా?
అవును సార్. జల్లెడ కట్టుకుని తీసుకెళ్ళాలి సార్, మంచం కట్టుకుని తీసుకెళ్ళాలి సార్ హాస్పిటల్కి.
కూళ్ళు కూడా లేవు సార్ ఇక్కడ. నిర్ణయం అనేది లేదు. బొట్టు ఉంటుంది సార్, బొట్టుతోనే.
కేజీలేం కాదు, అంటే బుట్టలు లెక్క ఇచ్చేస్తారు.
కేజీలు ఏం కాదు. బుట్టలు చేసిన మా గిరిజనుల దగ్గర అనమాట కొంత తక్కువలో అడుగుతారు అనమాట.
15 కిలోమీటర్లు ఉంటుంది సార్.
15 కిలోమీటర్లు ఉంటుంది.
ఖర్చులు అంటే మేము కర్రలు ఒక వారం రోజులు కర్రలు తీసుకెళ్లి బయట నమ్ముకొని రావడం. మోప ఎంత లేదు, 150 రూపాయలు.
ఎంత అంటే
చేయాలంటే ఈ సంవత్సరం అయిన పంట వస్తుంది కదా అనుకుని అనకూడదు, తేనె మంచు పడిపోతుంది. ఆ మంచు వల్ల పంటలన్నీ పోతున్నాయి.
Welcome back to our channel Chinnababu tribal vlogs. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలి. ఈరోజు మనము శ్రీకాకుళం జిల్లా కొత్తూరు మండలం ఇప్పగూడ అనే గిరిజన గ్రామానికి వచ్చామండి. ఆ గిరిజన గ్రామంలో చాలా దూరం కొండ పైన ఉందండి, చాలా దూరము అక్కడ ఎక్కొచ్చాము. ఇక్కడికి వచ్చాము. ఈ గిరిజన సోదరులు కొన్ని విషయాలు మాట్లాడారండి. వాళ్ళు ఏమేమి మాట్లాడారో సుబ్బారావు గారు, భీమరాజు గారు, రాజారావు గారు, రామారావు గారు, వీళ్ళ నలుగురు అనమాట రకరకాలుగా వాళ్ళ ఊరి విషయాలు కొన్ని చెప్పారండి.
భీమరాజు,
అంటే ఊర్లో కొన్ని ప్రాబ్లమ్స్ చాలా చాలా ఉన్నాయని చెప్పారు. వాళ్ళ కష్టాలు అయితేనేమి, వాళ్ళ జీవన విధానం అయితేనేమి, వాళ్ళ సమస్యలన్నీ ఈ వీడియోలో చెప్పారండి. ఈ వీడియోలో ఏమేమి చెప్పారో మనం ఒకసారి వినాలి అంటే ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. మరెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. అండి కొత్తూరు మండలము ఇప్పగూడ అనే గిరిజన గ్రామానికి ఈరోజు వచ్చామండి. ఇదిగోండి ఒకళ్ళు చెప్తున్నా. నాన్న, నీ పేరేం పేరు?
రామారావు అండి.
నాన్న నీది పేరు?
సుబ్బారావు అండి సార్. సుబ్బారావు.
సుబ్బారావు. మీది నాన్న?
భీమరాజు.
మీది నాన్న?
రాజారావు.
ఇదండి, ఈ నలుగురు ఉన్నారండి గిరిజన సోదరులు. దాంట్లో ప్రస్తుతానికి ఏం పండిస్తున్నాను ఇప్పుడు?
ఇప్పుడు పంటలు అంటే చేతాపలము, తర్వాత సీపూర్లు, తర్వాత మామూలు కొండ వ్యవసాయం,
పసుపు
చేస్తారు. చేస్తారు. అది ఎక్కడ అమ్ముతారు నాన్న?
దాని కిందికి దిమ్ములు తీసుకెళ్ళి
దిమ్ములు అమ్ముతారు. అయితే రేటు సక్రమంగా వస్తుంది వాటికి?
రేటు కూడా తక్కువే.
తక్కువ.
పసుపు పుడిసిన తర్వాత దాన్ని గాబు తీయాలా, రొడ్డు తీయాలా, అవన్నీ తీసి లాస్ట్కి వచ్చేటప్పుడు బయట తీసుకెళ్ళి ఊర్లో అంతే దిమ్ముల్లో అక్కడ మార్కెట్కి తీసుకెళ్ళి అమ్మడం అవుతుంది.
అమ్ముతారా? మీరు తీసుకెళ్ళి అమ్ముతారు కానీ ఎవరు రారు అయితే మీకు ఒక రేట్ అనేది ఒక నిర్ణయం ఏంటి ఉండదా?
ఇక్కడ. ఎవరు రారు. నిర్ణయం అనేది లేదు. బొట్టు ఉంటుంది సార్, బొట్టుతోనే.
కేజీలేం కాదు, అంటే బుట్టలు లెక్క ఇచ్చేస్తారు.
కేజీలు ఏం కాదు. బుట్టలు లెక్క ఇచ్చేస్తాం.
మరి సంతలకి ఎక్కడికి తీసుకెళ్ళొచ్చు కదా మీరు?
సంతలో అంటే ఇప్పుడు మా దగ్గరలో ఉంది పర్లాంటి సంతే ఉంది.
దగ్గర ఎంత ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది?
15 కిలోమీటర్లు
15 కిలోమీటర్లు ఉంటుంది సార్.
15 కిలోమీటర్లు ఉంటుంది.
15 కిలోమీటర్లు ఉంటుంది సార్.
అప్పుడు ఆ సంతకెళ్ళి మీరు అమ్మితే బాగుంటుంది, ఒకసారి ట్రై చేశారా పోనీ?
ట్రై చేసినా మా గిరిజనుల దగ్గర అనమాట కొంత తక్కువలో అడుగుతారు అనమాట.
ఓహో, గిరిజనులకి.
గిరిజనులకి
ఆహా. అంటే మీ దగ్గర వస్తువు తక్కువ రేట్లకు అడుగుతారు.
తక్కువ రేట్లు
తక్కువ రేటు
అలాగనమాట. ఈరోజు ఏం పనులు లేవా మీకు ఇప్పుడు ప్రెజెంట్?
ఉన్నాయి సార్.
ఉన్నాయి సార్. ఇప్పుడు జీడి తోటలు కొండ రొడ్డ తీయడం అవన్నీ ఉన్నాయి సార్ ఇప్పుడు
ఈ టైంలోనా?
ఎనీ టైం సార్.
ఈ టైంలో.
సొంత పనులా లేకపోతే కూలికి వెళ్తారా?
లేదు, సొంత పనులు.
సొంత పనులే సార్.
సొంత పనులు. సొంత పనులు అయితే మరి మీ ఖర్చులకు డబ్బులు ఎలాగ వస్తాయి?
లేదు సార్.
లేదు సార్, మరి కూళ్ళు కూడా లేవు సార్ ఇక్కడ.
కూలికెళ్ళ లేవు.
ఖర్చులు అంటే మేము కర్రలు ఒక వారం రోజుల కర్రలు తీసుకెళ్ళి బయట అమ్ముకొని రావడం.
ఇప్పుడు కర్రలు సేల్ అవుతున్నాయా?
అంత సేల్ అవుద్ది కొంతవరకు.
అయితే ఎంత మోపు ఎంత ఉంటుంది?
మోపు ఎంత లేదు, 150 రూపాయలు.
150.
అంతే ఎంత కుట్టేసి తక్కువ రేటే కదా!
తక్కువ రేటే.
తక్కువే సార్, రేట్స్ ఇస్తాం సార్.
అది. అయితే రోజు కర్రలు సేల్ ఉంటాయి నాన్న?
రోజు ఉండదు సార్.
సేజ్ ఉన్నాయి సార్.
అంటే మరి పిల్లలు ఉన్నారా మీకు? మరి వాళ్ళకి తిండి అవన్నీ ఎక్కడికి నుంచి వస్తున్నాయి? ఇప్పుడు మీరు కష్టపడతారు, సొంత పనులు చేస్తున్నారు, పైసలు దాని మీద రావు. అలాంటప్పుడు పిల్లల్ని పెంచాలి, కూరలు కొనాలి, బియ్యం అన్నీ కావాలి కదా! మరి అవన్నీ మీకు ఎక్కడి నుంచి వస్తున్నాయి?
సార్ అంత ఇప్పుడు మేము అనకూడదు కానీ బయట వలస వెళ్ళిపోయి ఒక 6 మాసాలు 3 మాసాలు ఉండి వచ్చి మళ్ళీ సొంత పనులు మేము చేసుకుంటాము.
చేసుకుంటాం సార్. అది
అంటే కుటుంబాన్ని పెంచడానికి పంట మీద పెట్టుబడి పెట్టడానికి
పెట్టుబడి పెట్టడం.
పెట్టుబడి ఉండే.
దేశం అంతా ఏ ఊరు వెళ్తారు?
వైజాగ్ లేకపోతే హైదరాబాదు, మద్రాసు.
వైజాగ్ కానీ మద్రాసు. మద్రాసు వెళ్తాం.
అక్కడ 5-6 నెలలు ఉంటారా?
5-6 నెలలు ఉంటాం.
5, 6 మాసాలు.
ఉండి
5-6 నెలల సంవత్సరాలు కూడా కొందరు ఉండిపోతారు.
7, 8 సంవత్సరాలు.
ఉండిపోతారు. ఉండిపోయి ఆ డబ్బులు ఇక్కడ పట్టుకున్నాం.
ఆ డబ్బులు ఇక్కడికి వచ్చి అప్పులు చేసి
మరి ఈలోగా కుటుంబానికి పోషకర్తలు ఎలాగా తిండి?
అలాగా మరి
మరి సార్ నెలకి మా అక్కడ పేమెంట్లు జీతాలు ఇస్తే ఆ డబ్బులు తోలుతుంటాము.
అవి ఇక్కడ పంపిస్తుంటారు అనమాట. పంపించి కుటుంబం ఖర్చు కొంత ఉపయోగించి కొండ పంట మీద
కొంత పంట మీద కొంత మతుకు పెట్టుకోవడము.
మదుపు పెడతారు. కొండ పంట మీద. పంట శుభ్రంగా వస్తుందా?
రావట్లేదు సార్, రావడం లేదు.
రావడం లేదండి.
మరి రాకపోతే మరి దాని మీద పెట్టుబడి పెట్టారుగా, కష్టపడతారు కదా! మరి డబ్బులు రాకపోతే మరి ఎలా బ్రతుకుతారయ్యా?
మరి మరి పెట్టుబడి చేయాలంటే ఈ సంవత్సరం అయినా పంట వస్తుంది కదా అనుకుని ప్రతి సంవత్సరం రాకపోయినా ఈ సంవత్సరం అయినా వస్తుంది అనేసి
ఓహ్! ఓకే. అంటే ఆశతో, చిన్న ఆశ.
చిన్న ఆశ ఉంటుంది.
అంటే ఎప్పుడు రాలేదు పంట, ఈ సంవత్సరం వస్తదేమో అని పెట్టుబడి పెడతారు.
పెట్టుబడి పెడుతుంటే
పెట్టుబడి పెట్టారు, ఏమొచ్చిందా?
రాలేదు.
ఏమేశారు?
ఏమంటే ఇప్పుడు అనకూడదు, తేనె మంచు పడిపోతుంది. ఆ మంచు వల్ల పంటలన్నీ పోతున్నాయి. జీడి పంట.
జీడి పంట ఒకటే వేస్తారా?
జీడి పంట అన్నీ వేస్తాము.
ఇది కంది ఇవేమయ్యారా?
కంది అవన్నీ వేస్తాము.
వేస్తారు. కంది వేసారా ఆల్రెడీ?
కంది కూడా పోయిందండి.
వేసాము.
పోయిందా?
ఈ సంవత్సరం పోయింది కంది.
కంది, జుడుములు,
అని పోయి మరి పసుపు?
పసుపు ఇంకా తీయలేదు ఇంకా.
పసుపు ఇంక వర్షం పడితే.
తీయలేదు.
వర్షం కొద్దిగా ఒక వర్షం పడితే తీస్తాము.
ఆహా! తీసి అమ్ముతారా? అది ఎంత?
అది అమ్ముతాము. అది తీసి మళ్ళీ ఉడికిపెట్టేసి ఎండేసి బయట తీసుకెళ్ళాలి అవన్నీ
అది అంటే అది తవ్వేసి ఉడకబెట్టేసి బయటికెళ్ళి అమ్ముతారనమాట.
తవ్వేసి
అది ఇక్కడికొచ్చి కొంటారా? మీరు బయటికెళ్ళి అమ్ముతారా?
బయటికి వెళ్ళి అమ్ముకోవడం.
ఎంత ఉంటది గంప?
గంప వచ్చేమో 300, 250 ఇలాగ ఉంటుంది.
మరి బయట అంత రేటు ఉంటది కదా! మరి సరైన సావుకారులు మీరు చూసుకోవాలన్నమాట ఎవరినో ఒకరిని.
సావుకారులు కూడా అలాంటి సావుకారులే ఉన్నారు సార్.
దళారులు.
దళారులు ఉన్నారు.
దళారులనమాట. సరే.
కాటాలు.
అయితే ఈరోజు పనేం లేదా నాన్న ఇప్పుడు?
మా పనులు అంతే బయట పనులు ఉన్నాయి సార్.
బయట పనులున్నాయా? ఈ కొండ కొట్టడాలే తప్ప ఇంకేం ఉండవు ఇక్కడను. అది కొండ కొట్ల జీడి తోటలా?
జీడి తోటలు
జీడి తోటలు. ఖాళీ భోజనాలు అయినాయా ఈరోజు?
అయినాయి.
ఏం కూరలు వండారు?
ఏ కూరలండి మరి ఈ టైంలో అలా సుత్తి
చుట్టు కూర కూర,
ఆ!
దుంపలు,
బంగాళదుంప కూర, చేపల
ఆ!
టమాటాలు ఇవన్నీ.
కూర, టమాటా కూర.
ఆహా! అంటే ఈరోజు మాట చెప్పాను.
ఈరోజు మాటకి
హుహు. అదే ఇక్కడ కూరగాయలు వస్తాయా? లేకపోతే మీరెళ్లి కొనుక్కొని వస్తారా?
బయట కొనుక్కోవడమే.
బయట.
ఎక్కడికెళ్తున్నానా?
దిమ్ములి.
దిమ్మిలి.
దిమిలా దగ్గరా?
దగ్గర అంతా 3 కిలోమీటర్లు ఉంది.
3 కిలోమీటర్లా?
ఇది దారుపు దిమ్ములు అనేసి.
దారపు దిమ్మిలో ఉందా? హుహు. అక్కడ కూరగాయలనేది వస్తాయి. ఇక్కడికి రావా కూరగాయలు?
కూరగాయలు ఇక్కడికి రావు,
ఇంత ఎక్కువ చాలా దూరమా? హైట్ కదా!
చాలా దూరం హైట్.
ఉన్నారు కదా! ఈ కొండ పైకొచ్చేసారు కదా! మరి ఇక్కడ నీరన్నీ శుభ్రంగా ఉంటాయా?
నీరు అనేది
3 రోజులు పూసుకోలేదు స్వామి.
ఆ! ఏమి?
మరి నీళ్ళు ఉంటే కూడా పూసుకుంటాము, నీళ్ళు లేకపోతే పూసుకుంటాము అయితే లేవు అసలు నీళ్ళు.
నీరు లేదు. నీరు లేదా? ఆహా!
తాగడానికి 2 నీళ్ళు దొరికింది అక్కడ, 2 నీళ్ళు తాగడానికి నీళ్ళు దొరికింది.
ఎక్కడికని తెస్తారు?
ఎక్కడికే చాలా
చాలా దూరం అండి.
చాలా దూరం.
దూరం.
మొన్న వెళ్ళాము కదా!
చాలా దూరం వెళ్ళాలి. ఆహా!
మరి నీళ్ళు లేకపోతే మరి పూసుకుంటాం, తాగడానికి నీళ్ళు లేకపోతే పూసుకోవడం.
అదే 3 రోజులయింది స్నానం చేసి. చలికాలం కదా!
కంపు వస్తున్నా
కంపొస్తుంది. ఆహా!
వస్తుంది సార్. మరి బట్టలు ఉతకాలంటే అది నీరు
ఆ! హ్మ్.
కష్టం.
తేవాలా, ఎంత దూరం అండి? మీరు కిలోమీటర్ దూరంకి వెళ్ళి తెచ్చుకోవాలండి.
ఆహా!
మేమైతే పర్వాలేదు సార్, మా కుర్రోళ్ళు మేము వెళ్ళిపోతాం సార్.
కావడానికి కూడా తీసుకుని రాయితో పుతుంది అది.
ఆ!
కుర్రోళ్ళం కాబట్టి వెళ్ళిపోతాము.
అంతే.
వెళ్ళిపోతాం సార్. తాగడానికి పట్టుకుని రావాలి సార్, బట్టలు తాగడానికి సార్.
ఆ! అక్కడే.
బట్టలు ఉతకడం అక్కడే, త్రాగడం అక్కడే, స్నానం అక్కడే.
అక్కడే
అక్కడే సార్.
ఆహా! ఓహో!
ముసలి వాళ్ళ సంగతి ఏంటి సార్, అది వాళ్ళకి తెలియదు కదా.
హ్మ్. హ్మ్.
మేము కుర్రోళ్ళం కాబట్టి మేము వెళ్ళిపోతున్నామండి.
మరి ముసలి వాళ్ళు అంటే ఒక బిండో రెండు బిండో తెచ్చుకుంటే వాళ్ళు స్నానం చేస్తారు సార్, లేకపోతే చేయరు సార్ అవి.
ఆ! ఆహా!
వారానికి ఒకసారి అంటే మరి తిరగాలి కదా సార్, మరి ఎంత దూరము.
ఓహ్! అదండి నీరంటే ఇక్కడ లేదటండి.
లేవు సార్, పూర్తిగా నీరు లేవు.
ఏదైనా నీళ్ళు ఉంటే కదా పూసుకుంటాం, తాను చేస్తాము.
హ్మ్.
నీళ్ళు లేకుండా ఎక్కడ తాను చేస్తాం?
అంటే స్నానంకైనా, త్రాగడానికైనా, బట్టలు ఉతకడానికి అక్కడికెళ్ళాలి కిలోమీటర్, కిలోమీటర్‌న్నర.
బట్ అక్కడికే వెళ్ళాలి సార్, అది
అక్కడికే వెళ్ళాలి.
అక్కడికి దూరమే.
దూరం వెళ్ళాలి.
అంటే పిల్లలు కూడా.
పిల్లలను
పిల్లలు
పిల్లలు కూడా.
అయ్యో!
తీసుకెళ్తాం సార్.
అంటే ఈ ఊరికి నీటి సౌకర్యం అంటూ లేదు.
నీటి
సౌకర్యం లేదండి.
లేదు సార్, ఇక్కడ
లేదు.
హ్మ్.
లేవు, లేవండి,
ఒక బోర్‌లేటి లేవా?
బోర్ లేట్ లేదండి.
బోర్ లేదు, చెరువు లేదు.
ఏటి లేదు.
ఏటి లేవండి, చెరువు ఏటి లేవు, బోరు ఏటి లేవు సార్.
ఏట్లేదు స్వామి.
అవి
అయ్యో! ఎప్పటి నుంచది?
పూర్వం నుంచి
పూర్వం ఉండండి.
పూర్వం నుండి
హరిదాపు వచ్చి మాకు తెలిసి 20, 23 సంవత్సరాలు అవుతాయి సార్.
పూర్వం నుంచి. హ్మ్.
నా వయసు ఇప్పుడు నా వయసు వచ్చి 30 సంవత్సరాలు సార్.
3 రోజులు పూసుకోలేదు అసలు.
ఆ!
నా వయసు నుండి నాకు తెలిసినవి ఒకటి నీరే లేవు సార్ ఇక్కడ.
ఆ! ఎక్కడ?
లేవు సార్. మేము చదువుకున్నాము కొంతవరకు కాబట్టి మాకు అక్కడ వరకు మాకు తెలిసింది, కానీ మరి అంతమించి మాకు ప్రతి సంవత్సరం ఇక్కడ ఉండట్లేదు కదా సార్.
హుహు.
మరి
ఆహా! అవును. అది.
వలస వెళ్ళిపోతున్నాము.
వలసకి వెళ్ళిపోతాం సార్.
హుహు.
మరి వలసకి వెళ్ళిపోయిన తర్వాత మరి అక్కడ డబ్బు ఎంతో సంపాదించుకొని ఇక్కడ తెచ్చేసరికి ఆ ఖర్చులకే అవుతాయి.
హ్మ్. హ్మ్.
కానీ నీరు సౌకర్యం అనేది ఏయట్లేదు సార్ ఇక్కడ.
ఆ! నీటి సౌకర్యం లేదు.
లేదు సార్, ఇక్కడ
అదండి.
తినడానికి దగ్గర దొరుకుతుంది, నీళ్ళు దొరుకుతాయి.
చ చ చ
ఆ!
లేదు సార్. అది
అయితే ఆ నీటి సౌకర్యం లేదు. ఎక్కడున్నా అన్నయ్య?
సార్ కింద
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 వెళ్ళాలి సార్, ఇక్కడ దిగ వెళ్ళాలి సార్.
ఎళ్ళాలా? అదే కిలోమీటర్, కిలోమీటర్‌న్నర ఉంటది.
మినిమం కిలోమీటర్ వస్తుంది సార్ అవి. కిలోమీటర్ 2 కిలోమీటర్లు ఉంటాయి అవి.
దగ్గర.
నడుచుకొని తేవాలి. ఇటు ఇటు వెళ్ళినప్పుడు 1 కిలోమీటర్, అటు తేవడానికి 1 కిలోమీటర్, 2 కిలోమీటర్స్ అవుతాయి వెళ్ళి రావడానికి.
హ్మ్. ఎళ్లి రావడానికి. హుహు. హ్మ్. అయితే ఇంకా అదే ప్రాబ్లమ్ ఇంకేటుందా?
ఉన్నాయి సార్ సమస్యలు
అదే
ఉన్నాయి సరే, చాలా ఉన్నాయి.
ఉన్నాయి. రోడ్ల సమస్యము,
సదుపాయాలు
హ్మ్.
మా ఖర్చులు కూడా దొరకట్లేదు.
ఓ
హ్మ్.
మరి అంటే చాలా ఉన్నాయి సార్. ఇప్పుడు పెద్దోళ్ళు వస్తున్నారు, ఇలాగా అన్ని చూసుకుని వెళ్ళిపోతున్నారు.
హుహు. హ్మ్. ఆ!
వేరేదన్నా ఖర్చు చేయకపోతే అవుదాన్ని ఖర్చు చేస్తారు స్వామి.
కనీసమైన ఇప్పుడు ఒక అమ్మాయి ప్రెగ్నెంట్ ఉన్న అమ్మాయికి కనీసమైన తీసుకెళ్దాం అనుకో, అది రోడ్డు సౌకర్యం కూడా లేదు సార్ మాకు.
ఆ! ఆ! అవునా?
అవును సార్.
ఆహా!
జల్లెడ కట్టుకుని తీసుకెళ్ళాలి సార్, మంచం కట్టుకుని తీసుకెళ్ళాలి సార్ హాస్పిటల్కి.
ఇక్కడికానించా?
అవును సార్.
ఎంత దూరం ఉంటది హాస్పిటలు?
ఇక్కడ నుండి హాస్పిటల్ అంటే మేము 15 కిలోమీటర్లు ఉంటుంది సార్ ఇక్కడ.
ఉంటదా?
పర్లాకేం లేదు సార్.
పర్లేక
పర్లాకిమిడి 15 కిలోమీటర్లు, ఎక్కడికి వెళ్ళినా 10, 20 కిలోమీటర్లు ఉంటాయి సార్ ఇక్కడ.
అవునా? హుహు. అంటే ప్రెగ్నెన్సీ జాలి కట్టి తీసుకెళ్ళడమే.
జాలి కట్టే తీసుకెళ్ళారు సార్.
హ్మ్. అదండి.
అసలు రోడ్డు కూడా వేసినారు అనేసి ఇది లేదు సార్, మరి బాగలేవు సార్, మొత్తం పూర్తిగా క్లియర్ చేయలేదు సార్ అవన్నీ.
హ్మ్. రోడ్లేమి క్లియర్ లేవు.
లేవు సార్, మొత్తం అవన్నీ గొంతులు.
ఆ!
మరి వర్షాకాలం వస్తే మరి వాడు మామూలు కావిడి కర్రలు కావిడి అయినా ఇవన్నీ తీసుకెళ్ళినా జారిపడి పడిపోవడం కానీ
రాళ్ళు తేలిపోయింది.
హ్మ్.
ఇవన్నీ జరుగుతున్నాయి సార్.
అయ్యయ్యో!
ఆయమ్మ ఇప్పుడు లేదు కానీ ఆయమ్మ అలాగే పడిపోయింది.
పడిపోయింది సార్ అది.
పడిపోయిందా?
మేడం ఒక 3 మాసాలు ఇంకా
ఈ 3 మాసాల వరకే లేగలేదు సార్ పాపం.
హ్మ్. నీరు తెచ్చానా?
నీరు తెచ్చి
నీరు కాదు సార్, నీరే తెచ్చే సార్ జారిపడి.
ఆ!
అవును సార్.
జారిపోయిందా?
అది పడిపోయింది.
ఈ ఈ
పడిపోయింది.
మట్టి మీద.
ఎముకొచ్చి ఇది అయిపోయింది సార్, డ్యామేజ్ అయింది సార్ ఇది.
అంటే ఇది పూర్వం నుంచి కొరత అనేది ఉన్నదంట ఈ ఊరికి.
ఉన్నాయి సార్, ఉన్నాయి సార్, ఉన్నాయి సార్.
హుహుహు. అదిగండి. ఇక్కడ నీటి సౌకర్యం లేదట, రోడ్డు సౌకర్యం లేదని మన గిరిజన సోదరులు చెప్తున్నారు. ఎవరైనా ఒకవేళ బాగోలేకపోతే ఏదైనా ప్రెగ్నెన్సీ క్యాండిడేట్ అయితే మేము 15 కిలోమీటర్లు జాలీ కట్టి తీసుకెళ్ళండి. మాకు రోడ్డు సౌకర్యం కూడా సక్రమంగా లేదండి. ఇటు గుంతలతో నిండి ఉన్నదండి రోడ్లన్నీ. ఆ గుంతల రోడ్లో మనం నడిచెళ్ళినప్పుడు కూడాని ముసలోళ్ళంటూ పడిపోతున్నారండి. నీటి సౌకర్యం లేదు, రోడ్డు సౌకర్యం లేదు. మాకంటూ ఏ సౌకర్యం లేదండి. అలాంటి బ్రతుకులు మేము ఇక్కడ బ్రతుకుతున్నామండి అని గిరిజన సోదరులు చెప్తున్నారండి.
సార్ సార్
అన్ని ప్రాంతాలకి అన్ని విధంగా చేస్తాం.
అన్నీ.
ఒక సీసీ రోడ్డు కూడా లేదు.
అదండి. ఈ గిరిజన గ్రామానికి ఏ సౌకర్యం మాకంటూ లేదనేసి ఇప్పగూడ గిరిజన సోదరులండి చెప్తున్నారండి ఇక్కడ. ఏమిటంటే వాటర్ సౌకర్యం వీళ్ళకి లేదని అంటారు.
వాటర్ అనేది మెయిన్.
ఇక్కడికి కిలోమీటర్, కిలోమీటర్న్నర దూరంలో ఉందండి ఒక బావి. ఆ బావి నుండే మేము స్నానానికైనా, త్రాగడానికైనా, బట్టలు ఉతకడానికైనా నీరు తెచ్చుకుంటామండి. ఈ గిరిజన సోదరులు చెప్తున్నానండి. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి.